శ్రీ మహాగణాధిపతయే నమః. జయ శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో చాలా చాలా ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నానండి. దయచేసి అందరూ పూర్తిగా వినండి, అప్పుడే మనకు అర్థమవుతుంది విషయము. ఏమిటంటే, మామూలుగా మనం భార్యాభర్త కలయిక గురించి ఈరోజు నేను తెలియజేయాలనుకుంటున్నానండి. అదేంటి ఇలాంటి విషయాలు కూడా చెప్తారా అని ఎవరూ అనుకోకండి. ఇది శాస్త్రంలో మనకి తెలియజేసిన విషయాలని నేను తెలియజేస్తానని మన ఛానల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ముందుగా ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తానండి. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారండి సమాజంలో, ఒక్కసారి ఆలోచించండి. మన పూర్వీకులు అంటే మన తాత వాళ్ళు కానివ్వండి, మన అవ్వ వాళ్ళు, ఆ కాలంలో ఉన్న పిల్లలు వాళ్ళ బుద్ధులు వాళ్ళ ప్రవర్తనలు ఎలా ఉన్నాయి, ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ప్రవర్తనలు ఎలా ఉన్నాయో ఒక్కసారి మీరు తేడా గమనించండి. ఎంతో తేడా ఉంటుందండి. అప్పుడు పిల్లలు అప్పటి ప్రవర్తనలు ఆ ఇదే వేరుగా ఉండేది. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు ప్రవర్తనలు చాలా ఘోరంగా ఉంటున్నాయి. అంతెందుకండి, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నైంటీస్లో ఎయిటీస్లో ఉన్న పిల్లలు అలాగే ఇప్పుడు పుడుతున్న పిల్లలు అలా కంపేర్ చేసుకుంటేనే ఒక టెన్ ఇయర్స్కి గ్యాప్కే ఎంతో వ్యత్యాసం ఉంది. అలాంటిది అప్పటి కాలం పిల్లలకి ఇప్పటి కాలం పిల్లలకి ఎంత తేడా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఎంతోమంది పరిశోధనలు చేసి ఇప్పుడు పుడుతున్న పిల్లలందరూ కూడా ఎంత ఘోరంగా వాళ్ళ ప్రవర్తనలు ఉంటున్నాయంటే చాలా ఘోరంగా ఉంటున్నాయండి. అందుకే దీనికి ముఖ్యమైన కారణము, అది చాలా పెద్ద కారణం ఒకటి ఉందండి. ఆ విషయం గురించి ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోండి, తెలియని వారికి కూడా తెలియజేయండి. ఇందులో సిగ్గుపడాల్సిన అవసరము లేదు. ఇంకా మనము ఇందులో అదేంటో ఈ విషయం చెప్తున్నారు అని గుసగుసలాడుకోవాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఇది శాస్త్ర సమ్మతమైన మాట కాబట్టి శాస్త్రంలో చెప్పిన విషయాలను మనము ఎలాంటి ఇబ్బంది లేకుండా మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు విషయంలోకి వెళ్దామండి. భార్య భర్త ఎప్పుడైతే కలుస్తారో అప్పుడే మనకి పిల్లలు జన్మిస్తారు. ఇప్పుడు భార్య భర్త కలవడం గురించి కొంచెం నేను లోతుగా చెప్తానండి. ఎవరూ తప్పుగా ఆలోచించకండి. మంచి హృదయంతో ఆలోచించి అర్థం చేసుకోండి, అలాగా పాటించండి. ఇప్పుడు భర్త ఉన్నారండి, మగవారికి ముఖ్యంగా నేను ఈ విషయం చెప్తున్నానండి. మగవారు ఇప్పుడు ఏదో చెత్త వీడియోలు చూస్తూ ఉంటారు, లేకపోతే ఈ సినిమాల ప్రభావం చాలానే అయిపోయిందండి ఇప్పుడు సమాజంలో. ఎందుకంటే ఘోరంగా పడక గదిలో చేయవలసిన పనులన్నీ కూడా పబ్లిక్లో చేసి చూపిస్తున్నారు ఈ సినిమా వాళ్ళు. కాబట్టి ఇలాంటి దరిద్రమైన లోకంలో మనం బ్రతుకుతున్నాము. ఇక చేసేదేముంది, ఇప్పుడు మగవాళ్ళు ఏం చేస్తారు, అలాంటి దరిద్రమైన వీడియోలు లేకపోతే ఇంకా ఏదో ఘోరమైన కొన్ని అవన్నీ చూసి వాళ్ళు ఉద్వేగంతో వాళ్ళ మనసులో కోరికల్ని ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా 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 తప్పండి ఈ విషయము. అసలు ఈ విషయం గురించి మాట్లాడడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎవరు కూడా ఇలాంటి తప్పుడు పనులు ఎప్పుడూ చేయకండి. ఒకవేళ మీకు అలాంటి విషయాలపైన ఆసక్తి ఉండి చూడాలి అనుకుంటే దాన్ని కట్ చేసి ఆ ప్లేస్లో మీరు ఏ రామాయణమో మహాభారతమో ఇలాంటి పురాణాలు కానివ్వండి, ఇలాంటి మంచి కథలు, మంచి విషయాలు ఇలాంటివి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాని అలాంటి విషయాలకి అడిక్ట్ అవ్వకండి ఎవరూ కూడా. ఒకవేళ అలాంటి ఆలోచనలు మీకు చెడు ఆలోచనలు వస్తూ ఉంటే మీరు తప్పకుండా అలాంటి ఆలోచనలు పోకుండా మీరు ప్రయత్నపూర్వకంగా మీరు భగవంతుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. ఎప్పుడు చూసినా అలాంటి చెడు ఆలోచనలు అలాంటివి వస్తున్నాయనుకోండి, మీరు నేరుగా వెళ్ళి పూజ గదిలో కూర్చోండి. అక్కడ కూర్చొని శ్రీరామనామం జపించండి, లేదా అమ్మవారి నామాన్ని జపించండి. ఇలా ఏదో ఒకటి మీరు భగవత్ సంబంధమైన విషయాలపైన మీ మనసును మరల్చండి. అప్పుడు తప్పకుండా ఆ పక్కనే మీ మనసు వెళ్తుంది. ఈ చెడు ఆలోచనలు, చెడు బుద్ధి అనేది మనకు రాదండి. తప్పకుండా ఇలా ప్రయత్నించి చూడండి. ఇప్పుడు విషయంలోకి వెళ్దామండి. ఇలా మగవారు ఏం చేస్తున్నారంటే బయట ఎంతో ఈ చెడు ప్రభావాల వలన, ఇలాంటి దరిద్రమైన కొన్ని వీడియోల వలన అవన్నీ చూడడం వల్ల వాళ్ళల్లో ఒక విపరీతమైన కోరికలు అనేది బయలుదేరి అది భార్యతో కలిసినప్పుడు వీళ్ళు అవే ఆలోచనలో ఉంటూ ఆ దరిద్రమైన కోరికలతో అదే మైండ్లో పెట్టుకొని వీళ్ళు భార్యతో కలుస్తున్నారు. అప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు విత్తనం ఏది పెడతామో అదే మొక్క అవుతుందండి. అలాంటి దరిద్రమైన ఆలోచనలు మనసు నిండా నింపుకొని నీవు భార్యతో కలిసినప్పుడు ఆ తేజస్సు అనేది అలాంటి ఆలోచనలు, అలాంటి కామ కోరికలు ఉన్నటువంటి ఆ దరిద్రమైన ఉద్వేగంతో ఉన్నటువంటి అలాంటి ఆ తేజస్సే మీ భార్య గర్భంలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు తద్వారా ఏమిటి మీకు ఫలితము? మీకు ఏ ఏదైతే మీ మనసులో ఆలోచనలు, కోరికలు, అలాంటి హేయమైన నీచమైన ఆలోచనలు పెట్టుకొని మీరు ఆ భార్యతో కలిశారో అలాంటి ఒక నీచమైన పిండమే మీ భార్య గర్భంలో పెరిగి పెద్దదయ్యి వాడు బిడ్డగా పుట్టి ఆ తర్వాత మిమ్మల్ని ఎన్ని కష్టాలు పెట్టాలో అన్ని కష్టాలకు మీరు మిమ్మల్ని గురి చేస్తాడు. కాబట్టి ఇప్పుడు అందరికీ అర్థమైందని నేను భావిస్తున్నానండి. దయచేసి ఎవ్వరూ కూడా భార్యతో కలిసేటప్పుడు పవిత్రమైన ఎంతో నిర్మలమైన హృదయంతో ఉండి అప్పుడు మాత్రమే మీరు భార్యతో కలవండి. అలా మీరు చేస్తేనే మంచి పిల్లలు అనేవాళ్ళు పుడతారు. ఇప్పుడు సంతానం బాగుంటేనే కదండి మనకు అన్నీ కూడా బాగుంటుంది. ఇప్పుడు సంతానము ఎంత మంచిగా ఉంటే మన జీవితం అంత బాగుంటుంది. కాబట్టి ఒక మంచి సంతానానికి మనం తల్లిదండ్రులు అవ్వాలి, కానీ పనికిరాని హేయమైన నీచమైన బిడ్డలకి మనము తల్లిదండ్రులు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గవుతుందండి బయట వెళ్తే. కాబట్టి అలాంటి పనులు ఎవ్వరూ చేయకండి దయచేసి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే భార్య భర్త కలిసినప్పుడు ఎంతో పవిత్రంగా ఉండాలండి. అదేదో కోరికల కోసమో లేకపోతే ఇంకోటి ఇంకోటి వాటి కోసమో మనము కలవకూడదు. ఎప్పుడు కూడా సంతాన యజ్ఞం అని మనం భావించాలండి. ఇప్పుడు మామూలుగా ప్రతిదానికి మనం శాస్త్రంలో యజ్ఞము అని చెప్తూ ఉంటాము. మనకి సంతానానికి కూడా మనకి శాస్త్రంలో దీనిని ఏదో కోరికల కోసం అలా చెప్పలేదండి. ఇది ఒక మహా సంతాన యజ్ఞంగా చెప్పబడింది. అలా మనం చేయాలి తప్ప ఏదో మనసు నిండా విపరీతమైన దరిద్రమైన కోరికలను పెట్టుకొని అప్పుడు మనం భార్యతో కలవడం వలన ఇలాంటి అధమ జాతికి చెందినటువంటి సంతానానికి జన్మనివ్వడం జరుగుతుంది. తద్వారా ఎంతోమందిని బాధ పెట్టడం, పీడలు కడగడం ఇలాంటివన్నీ జరుగుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంతాన యజ్ఞం చేసేటప్పుడు ఒక యజ్ఞంగా భావించి దానిని అంత పవిత్రంగా, అంత మంచి హృదయంతో ఆ సమయంలో గడపాలి. అప్పుడే మనకి సంతానం అనేది ఎంతో గొప్పగా పుడతారు. ఆ సంతానం వలన తల్లిదండ్రులకి పేరు వస్తుంది, కీర్తి ప్రతిష్టలు అనేది లభిస్తుంది. కాబట్టి తప్పకుండా అలాగ మాత్రమే మీరు భార్యాభర్తలు అనేది కలవాలి. అలాంటి మంచి హృదయాలతో మాత్రమే వాళ్ళు కలవాలి. అప్పుడే మనకి సంతానం అనేది ఎంతో బలపడుతుంది. ఆ సంతానం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. పెరిగి పెద్దవాడయ్యేవాడు ఎంతోమందిని ఉద్ధరించేవాడు అవుతాడు. కొంతమంది ఋషులు అవుతారు, కొంతమంది గురువులు అవుతారు. వాళ్ళంతా ఎలా అవుతారండి? ఇలాంటి సంతాన యజ్ఞం జరిగినప్పుడే అలాంటి మహాపురుషుల సంభవం అనేది జరుగుతుంది. కాబట్టి మన కడుపులో కూడా మనం కూడా అలాంటి మహాపురుషులకి తల్లిదండ్రులు అనిపించుకోవాలి అనుకున్నప్పుడు అందరూ తప్పకుండా ఇలా సంతాన యజ్ఞం చేస్తే అప్పుడు తప్పకుండా అలాంటి గొప్ప ఋషులు, అలాంటి గొప్ప గురువులు మన కడుపులో పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అలా మాత్రమే మీరు ఈ సంతానం అనేది కలగడానికి మీరు ప్రయత్నించాలి తప్ప వేరే విధంగా తప్పు దోవలో, తప్పు ఆలోచనలతో, తప్పు కోరికలతో ఏనాడు కూడా ఆలోచించి సంతానం కోసం మనము చూడకూడదు. ఇప్పుడు అందరికీ అర్థమైంది కదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోండి. మనకెప్పుడు కూడా మనము సంతానం బాగుండాలి అనుకుంటే తప్పకుండా మంచి ఆలోచనలతో అలాగే మంచి బుద్ధితో ప్రవర్తిస్తే ఆ సమయంలో తప్పకుండా మన భార్య గర్భంలోకి మంచి ఆ తేజస్సు అనేది వెళ్ళి తప్పకుండా మంచి పుత్రుడు అనేది జన్మిస్తారు, లేదా మంచి పుత్రిక అనేది జన్మిస్తుంది. కాబట్టి ఇలా సంతాన యజ్ఞం చేసి ఎంతో గొప్ప ఋషుల్ని అలాగే ఎంతోమంది గురువుల్ని ఈ సమాజానికి అందరూ అందించాలని ప్రతి భార్య భర్తని నేను కోరుకుంటున్నాను. ఈ సంతాన యజ్ఞం అనే ఇంత గొప్ప యజ్ఞాన్ని ప్రతి భార్య భర్త కూడా ఇలాగ మాత్రమే ఆచరించి ప్రతి ఒక్కరూ కూడా ఎంతోమంది ఋషుల్ని అలాగే ఎంతోమంది గురువుల్ని ఈ సమాజానికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ శ్రీకృష్ణ. కృష్ణార్పణం.